అన్నల రక్తపు మరకలు తాకాలనున్నదే, ఆ రక్తపు మడుగులో మొక్కలై మొలవాలనున్నదే. అన్నల రక్తపు మరకలు తాకాలనున్నదే, ఆ రక్తపు మడుగులో మొక్కనై పెరగాలనున్నదే. ఎత్తిన ఎర్రని జెండాలో కలవాలనున్నదే, ఆ బిగిసిన పిడికిళ్ళ యుద్ధమై సాగాలనున్నదే. ఉద్యమానికి ఊపిరి పోసిన వీరులతో నడవాలనున్నదే, విప్లవ బాటలో సాగుతూ పోరాట పాటలు పాడాలనున్నది, ఆ బాటలో పోవాలనున్నది. అమరవీరులారా మీకు వేవేల వందనాలు, మీ త్యాగాల రక్తపు మందార పువ్వుల పోరు చందనాలు. పోరాట ధీరులారా మీకు విప్లవ జోహారులు, నేటి తరముకు పాఠాలు నేర్పిన కోటొక్క నివాళులు. నేటి తరముకు పాఠాలు నేర్పిన కోటొక్క నివాళులు.